సూపర్ అమ్మా అవని, నిజంగానే గుడిలో ఎంత మనం పువ్వులతో డెకరేషన్ చేసినా నువ్విచ్చిన మామిడాకుల థీమ్తో సూపర్గా హైలైట్ అయ్యింది, సరేనమ్మా అని అంటూ ఉంటే ఓకే సార్ ఉంటాను అని చెప్పేసేసి అవని ఫోన్ పెట్టంగానే గుడిలో నుంచి అప్పుడే శ్రియా శ్రీకర్ ఇద్దరు కూడా బయటకైతే వస్తారు. వదినా ఏంటి వదినా ఇదంతా కూడా? ఇక నిజం తెలిసినప్పటికీ కూడా మనం ఏమీ చేయలేకపోతున్నాం. కుటుంబం గురించి ఆలోచించి నీ అంతలో నువ్వే నీ జీవితానికి పెద్ద శిక్ష వేసుకుంటున్నావు వదినా అని అంటూ ఉంటే, కానీ పాపం పండుతుంది, ఒకరోజు విజయం నిజమే గెలుస్తుంది, అప్పటిదాకా వెయిట్ చేయాలి మనం అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. అక్క నాకు చాలా బాధగా ఉందక్క, ఆ ఇంట్లో అత్తయ్య మైండ్ని పూర్తిగా పల్లవి మార్చేసిందక్క అని చెప్పేసేసి శ్రేయ కూడా అంటూ ఉంటుంది. కానీ ఏం చేస్తాం, చెప్తున్నాను కదా, నా గురించి మీరు ఆ ఇంట్లో గొడవలు పడద్దు, ఇప్పుడే మీరు ఆ ఇంటికి వెళ్ళారు కాబట్టి అందరితోనూ కలిసిమెలిసి ఉండండి అని అవని చెప్తూ ఉంటుంది. కానీ వదిన, నేను ఇంటికి వచ్చింది అందరితోనూ ఆనందంగా గడపడానికి కాదు, నిన్ను తిరిగి ఆ ఇంటికి తీసుకుని రావటానికి. పల్లవి ఎక్కడో ఒక చోట దొరుకుతుంది, అడ్డంగా బుక్ అవుతుంది, ఆ రోజు మాత్రం పల్లవికి ఇక మూడిందనే చెప్పాలి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇప్పుడే పల్లవి నాకు కనిపించింది, గట్టిగా ఇచ్చాను, కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళ నాన్న కనుకుంటా ఫోన్ చేసింది, ఇక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళినట్టుంది అని అనగానే, సరే వదినా ఇక నేను కూడా బయలుదేరుతాను, ప్రతి క్షణం కూడా పల్లవి అసలు స్వరూపం బయటపెట్టి ఎప్పుడు దొరుకుతుందా అని వెయిట్ చేస్తూనే ఉంటాను అని అనగానే, అలాగే శ్రీకర్ ఉంటాను అని చెప్పేసేసి అవని అయితే అంటుంది. ఇక శ్రియా శ్రీకర్ బయలుదేరుతాడు. అదేంటిది, మనం ఇల్లు ఇటు వెళ్ళాలి కదా అని అంటూ ఉంటే, మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళటం లేదు శ్రియా అని చెప్పేసి అంటూ ఉంటే, మరి ఇప్పుడు ఎక్కడికి బయలుదేరుతున్నాం మనం అని అంటూ ఉంటే, ఆ పల్లవి వాళ్ళ నాన్నను కలవటానికి వెళ్ళింది కదా, ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకున్నామే అనుకో, ఆ తర్వాత ఏదో ఒక ఆధారం తప్పకుండా దొరికిపోతుందా అని ఆశతో బయలుదేరుతున్నాను అని అనగానే, సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసేసి వాళ్ళ నాన్న పల్లవి ఇద్దరూ కూడా ఎక్కడ మీట్ అయ్యారో తెలుసుకొని వాళ్ళిద్దరూ అక్కడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత శ్రీకర్ కెమెరా అయితే ఆన్ చేసి రికార్డ్ అయితే అంతా చేస్తూ ఉంటాడు. ఈ లోపల ఏంటి డాడ్, ఆ అవని అక్కను ఇంటి నుంచి బయటకు గెంటేశాను, కానీ మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఈరోజు ఆ తింగరోడు వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేస్తున్నాయని ఆనందపడుతుంటే నాకే విడాకులు ఇచ్చాడు. విడాకులు ఇవ్వటం నాకు ఇష్టమే, కాకపోతే కోడలుగా ఆ ఇంట్లో ఉండే కదా ఆ కుటుంబాన్ని ముక్కలు చేయగలను, కోడలుగా లేకపోతే నేనేమీ సాధించలేను. అందుకోసమే ఆ తింగరోడు విడాకులు ఇచ్చిన తర్వాత ఈడెందుకురా దేవుడా విడాకులు ఇస్తున్నాడు అని నాకు ఫస్ట్ టైం భయం వేసింది. అవును డాడీ, నేనైతే అవని అక్కలాంటి చీర కట్టుకొని మా అత్తయ్య ప్రాణాలు తీయాలనుకున్న చీర దొరికిపోయినప్పుడు భయం వేసింది. అందుకోసమే ఆ చీరను కాల్చి బూడిద చేసేశాను. కానీ ఆ లాయర్ గారిని కలుస్తారేమోనని భయంగా ఉంది. ఆ లాయర్ గనక కలిస్తే అన్ని నిజాలు చెప్పేస్తాడు. ఆ లాయర్ సంగతి ఏం చేసావు డాడీ నువ్వు అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ లాయర్ సంగతి నేను చూసుకున్నాను కదమ్మా, ఇక ఆ లాయర్ ఇప్పుడప్పుడే రాడు, ఎందుకంటే ఫారెన్ వెళ్ళిపోయాడు, అక్కడ కొంతకాలం ఉండిన తర్వాత వస్తానన్నాడు అని అనగానే, హమ్మయ్యా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది డాడ్. ఒక పక్క కావాలని నేను సృష్టించిన ఆస్తి పేపర్లను తగలపెట్టేశాను, చీరను తగలపెట్టేశాను. ఇక మనం దొరికిపోవడానికి ఛాన్స్ లాయర్, ఆ లాయర్ కూడా ఫారెన్ వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ అవని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిర్దోషిగా ఇంట్లో అయితే అడుగు పెట్టలేదు, మన నిజస్వరూపం అయితే బయటపడదు. ఇది ఒక్కటి చాలు డాడ్ నాకు అని చెప్పేసి అంటూ ఉంటే, జాగ్రత్త బేబీ, మనం సాక్ష్యాలన్నీ దొరక్కోకుండా బాగానే ఉన్నాం. కానీ కమల్ మొండోడు, వాడు తీసుకున్న నిర్ణయాలు కూడా అలానే ఉంటాయి. నువ్వు ఇంట్లో ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉన్నా లేకపోయినా నీ భర్త దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటే, ఓకే డాడ్, నేను మా అత్తయ్యని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాను. మా అత్తయ్య వాళ్ళిద్దరి మధ్యలో ఎలాగైనా విడాకులు రావాలి అని ఆలోచిస్తుంది. ఆ ఆలోచనకు ఇంకాస్త పదును పెడతాను. ఉంటాను డాడ్ అని చెప్పేసి పల్లవి అనగానే ఓకే బేబీ బాయ్ అని చెప్పేసేసి ఇక వాళ్ళ నాన్న అయితే వెళ్ళిపోతాడు. ఇక పల్లవి బయలుదేరుతూ ఉండగా శ్రీయ అయితే గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. ఒక మనిషికి ఇంత మూర్ఖత్వం, ఒక కుటుంబం మీద ఇంత కక్ష ఉంటుందా అని నిన్ను చూస్తుంటేనే అర్థమవుతుంది. ఎలాగైతే ఏమి, ఇంట్లో ఒక మంచి దానిలాగా నటిస్తున్నావు, ఉత్తమ కోడలు అవార్డు కోసం బాగానే పోటీ పడుతున్నావు, కానీ చివరాఖరికి విలన్ వేషం అంతా బయటపడిపోయింది అని చెప్పేసేసి శ్రియ అంటూ ఉంటుంది. ఏయ్ ఏంటే వాగుతున్నావు, సిగ్గు లేకుండా నన్ను ఫాలో అవుతూ వచ్చావా అని అనగానే, ఫాలో అవుతూ సిగ్గు లేకుండా రాలేదు, మంచిగానే వచ్చాం, కానీ ఇప్పుడే కదా నీ నిజస్వరూపం బయటపడింది అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. ఏంటి ఏంటి పల్లవి, దొరికిపోయినని భయం వేస్తుందా? నిజంగానే నువ్వు నాకు ఈరోజు అడ్డంగా దొరికిపోయావు, ఎందుకనుకుంటున్నావు? ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పేసేసి వీడియోని అయితే చూపిస్తారు. వీడియోని చూపించి, ఇదిగో నువ్వు మీ నాన్నతో నిజాలన్నీ నేనేమి అనుకోకుండానే ఒప్పుకున్నావు, ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావో, ఇక ఆస్తి పేపర్ల దగ్గర కానీ ఇక అవని వదిన మీద నింద వేసే ప్లాన్ కానీ అంతా కూడా చాలా క్లుప్తంగా ఈ వీడియోలో రికార్డ్ అయింది. ఇప్పుడు ఈ వీడియోని అమ్మకు వెళ్ళి చూపిస్తాను. అమ్మకు నిజమేంటో తెలిసేటట్టు చేసి నిన్ను ఇంటి నుంచి బయట గెంటేటట్టు చేస్తాను అని అంటూ ఉంటే, శ్రీకర్ బావా అని అంటూ ఉంటే, నువ్వు ఎన్ని చెప్పినా ఇక వినేదే లేదు అని చెప్పేసి పద శ్రీకర్ వెళ్ళి ఈ పల్లవి నిజస్వరూపం ఏంటో చూపించి అవని అక్కని ఇంటికి తీసుకుని వద్దాం, పద వెళ్దాం అని చెప్పేసి శ్రేయా శ్రీకర్ ఇంటికైతే బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క పల్లవి కూడా ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక కమలేమో ఆఫీస్కి వాళ్ళ నాన్నతో అయితే బయటకు వెళ్తాడు. ఇంట్లో పార్వతి ఒంటరిగా అయితే ఉంటుంది. ఒంటరిగా పార్వతి ఉండటంతో మళ్ళీ పల్లవికి అదిరిపోయే ఐడియా అయితే వస్తుంది. పల్లవి ఫోన్ చేసి మొత్తం నేను చెప్పినట్టే చేయాలి అని అనగానే అలాగే మేడం అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక నిజం చెప్పాలని శ్రీకర్ వాళ్ళు స్పీడ్గా వెళ్తూ ఉంటే రాజేంద్ర ప్రసాద్ కమల్ వాళ్ళు ఇంటికి అయితే ఆఫీస్ నుంచి వస్తూ ఉంటారు. ఈ పల్లవి కూడా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇలా అందరూ కూడా ఇంటికి చేరుకుంటూ ఉంటారు. అందరికీ నిజం చెప్పాలన్న ఆవేశంతో శ్రీకర్ స్పీడ్గా అయితే ఇంటికి వస్తూ ఉంటారు. ఇంటికి వచ్చేసరికి ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అదే సమయంలో రాజేంద్ర ప్రసాద్ మన కమల్ వాళ్ళు కూడా ఇంటికైతే చేరుకుంటారు. ఇక వెంటనే ఆ టైంలో అచ్చం అవనీలానే రెడీ అయ్యి అవని లాంటి చీర కట్టుకొని పార్వతి ప్రాణాలు తీయాలి అనుకొని పార్వతీకి ఈసారి అడ్డంగా దొరికిపోతుంది స్వాతి అయితే. అదేనండి, అక్షయ్ నన్ను మోసం చేశాడు, నన్ను కడుపు చేసి అక్షయ్ నన్ను వదిలేశాడని ఒకసారి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి అక్షయ్ని జైల్లో ఇరికించాలని పల్లవి అనే అమ్మాయి, పల్లవి తన ఒక అమ్మాయిని క్రియేట్ చేస్తుంది కదా, ఆ అమ్మాయి అయితే అచ్చం అవని లాంటి శారీ కట్టుకొని ఇంట్లో అయితే పార్వతీకి దొరికిపోతుంది. ఏవండి, ఇంట్లో ఎవరూ లేరు అనుకున్నాను, వచ్చారా, రెండండి రండి అని చెప్పేసి అనగానే వెనక నుంచి చూసి అవని వచ్చింది అనుకున్నాం, ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే అని అనగానే ఎక్కడో చూడటం ఏంటండి, మన అక్షయ్ ఏ తప్పు చేయకపోయినా తనను తల్లిని చేశాడు, కడుపు చేశాడని అబద్ధం చెప్పి నా కొడుకుని జైలుకు పంపించాలని ఉంది కదా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పేసి అనగానే అవును అచ్చం పల్లవిలా అవనిలా రెడీ అయిందేంటి అని అంటూ ఉంటే ఇక వెంటనే దొరికిపోయిందండి, దొరికిపోయింది, ఏయ్ నీ నిజస్వరూపం చెప్తావా చెప్పవా అని అంటూ ఉంటే యాక్చువల్గా మీ కుటుంబం మీద కక్ష సాధించాలి అనుకున్నాను, మొన్నటికి మొన్న ఇంట్లో ఎవరూ లేరు అని చెప్పేసి అవనిని ఇంటికి బయట అవనిని ఇంటి నుంచి బయట గెంటించేసి అక్షయ జీవితం నాశనం చేద్దామనుకొని అవని లాంటి చీర కట్టుకొని ఈ పార్వతీ గారిని పైనుంచి బయటకి ఇంటికి పంపించేశాను. కానీ ఆ రోజు ఏమీ జరగలేదు, ప్రాణాపాయంలో నుంచి బయటపడిపోయారు. ఈసారి నా ప్లాన్ ఎలాగైనా సక్సెస్ అవ్వాలని చెప్పేసేసి మళ్ళీ అవనిలానే రెడీ అయ్యి వచ్చి ప్రాణాలు తీయాలి అనుకున్నాను, కానీ దొరికిపోయాను అని చెప్పేసి నిజాన్నైతే ఒప్పుకుంటుంది. ఏ ఏంటి ఆ రోజు మా అత్తయ్య మీద హత్యా ప్రయత్నం చేసింది నువ్వా అని అనగానే అవును నేనే, ఇక అక్షయ్ గారి జీవితాన్ని నాశనం చేసి అవని గారిని బయటకు పంపించేస్తే అక్షయ్ జీవితంలో నేను ఉండొచ్చని అనుకున్నాను, కానీ ఇవాళ దొరికిపోయాను అని అనగానే ఇప్పుడే ఇప్పుడే నీ నిజస్వరూపం పోలీసులకు పిలిపిస్తాను అని చెప్పేసి పల్లవి పరుగెత్తుకుని వెళ్ళిపో వెళ్ళిపో అని అంటూ ఉంటే దొరికిపోయాను కానీ వదిలిపెట్టను అని చెప్పేసి పరుగు పరుగున పరుగు పరుగున అయితే వెళ్ళిపోతుంది. అమ్మో అమ్మో అమ్మో, ఈ స్వాతి ఆ రోజు ఆ అన్నయ్యను జైలుకి పంపించడం కోసం తల్లి కాకుండానే అక్షయ్ నన్ను కడుపు చేశాడని చెప్పింది. ఈరోజు అవని వదినను బయటకు పంపించేసి అన్నయ్య జీవితాన్ని అస్తవ్యస్తం చేయాలని అవని వదినలాగా రెండుసార్లు ఈ ఇంటికి చీర కట్టుకుని వచ్చిందా అని ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఏం పార్వతి, ఇప్పటికైనా నిజం తెలిసిందా? ఇప్పటికైనా నీకు నిజం తెలిసిందా? నా కోడలు ఎటువంటిదో? ఏ తప్పు చేయని నా కోడల్ని ఇంటి నుంచి బయటకు గెంటేశావు. అంతేకాదు వాళ్లకు విడాకులు కూడా వచ్చేయాలని నిర్ణయం తీసుకున్నావు. నువ్వు ముఖం చూడుకోకుండా చీరను చూసి అవనినే తప్పు అని ఎలా నిర్ణయించావు? ఇప్పుడు నా కోడలు శిక్ష అనుభవిస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా కోడల దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే, ఏంటి నీకు నేను విడాకులు ఇవ్వకుండా ఉండాలి అంటే నువ్వు కూడా ఎంతో కొంత హస్తం ఉంది కాబట్టి మా అమ్మతో పాటు వెళ్ళి మా వదినని ఇంటికి తీసుకుని రండి అని చెప్పేసి కమల్ అయితే చెప్తాడు. ఒక్కసారిగా అమ్మో ఈ గ్యాప్లో ఇంత ప్లాన్ చేసిందా అని అంటూ ఉంటే, ఈ పల్లవికి తెలివితేటలు బాగా ఉన్నాయి శ్రేయ, అందుకోసమే ఎలాగో చెడ్డైపోతుంది. ఈ వీడియో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చూపిద్దాం అనుకునేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తన తప్పు ఎవరికీ తెలియకోకుండా ఈ రకంగా మూడో వ్యక్తిని పెట్టి ఇక మొత్తానికి ఈ పల్లవి ఈ ప్లాన్ చేసింది అని అంటూ ఉంటే, పోనీలేండి అవని అక్క కోరుకునేది కూడా ఇదే కదా, పల్లవికి ముచ్చెమటలు పట్టించాలి, కానీ ఈ ఇంట్లో వాళ్ళు ఇక కమల్ జీవితం నాశనం కాకూడదు అనుకుంది, దేవుడు అలాగానే దారి చూపించాడు అని శ్రేయ అంటూ ఉంటుంది. ఈ విషయాన్ని ఇప్పుడే అవని వదినకి కాల్ చేసి చెప్తానని శ్రీకర్ అయితే కాల్ చేసి చెప్తాడు. అవునా, ఇంత జరిగిందా, ఇక దానికి అర్థమైపోయి ఇంత ప్లాన్ చేసిందా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగానే ఈ లోపల ఇంటికి వచ్చి అవనిని క్షమాపణ కోరి ఇంటికైతే తీసుకుని వస్తారు. ఇంటికి తీసుకుని వచ్చి, నాన్న అక్షయ్ ఇలా రారా, తెలుసో తెలియకో మీ జీవితం నాశనం అయిపోయేటట్టుగా నిర్ణయాలు తీసుకున్నాను. అమ్మ అవని, మీరెప్పటికీ ఇలానే సంతోషంగా కలిసిమెలిసి ఉండాలమ్మా. చాలా తప్పుగా ప్రవర్తించాను, విడాకులు కూడా తీసుకోవాలనుకున్నాను, నన్ను క్షమించమ్మా అని అవని అంటూ ఉంటుంది. ఇక అవనికి వాళ్ళ అత్తయ్య పార్వతి అంటూ ఉంటే పక్కనున్న పల్లవి కూడా నన్ను కూడా క్షమించక్క, నీ మంచితనం తెలుసుకోలేకపోయాను. ఆ స్వాతి బావగారి మీద కక్ష కట్టి మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇంట్లోకి వచ్చింది, అందరూ నిన్నే తప్పుగా అనుకున్నాం, మా అందరినీ కూడా క్షమించక్క అని చెప్పేసి పల్లవి కూడా నాటకాలు వేస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అవనిని హక్ చేసుకుంటాడు. ఇక వెంటనే కమల్ ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి అందరూ హ్యాపీగా ఉంటారు. ఇక శ్రీకర్ అయితే హమ్మయ్యా నా ప్లాన్ సక్సెస్ అయ్యింది, ఈ వీడియో దెబ్బకు ఈ పల్లవి బాగానే ప్లాన్ చేసి అన్నయ్యని వదినని కలిపేటట్టు చేసింది. ఈ వీడియోని అడ్డు పెట్టుకొని పల్లవిని ఈ ఇంట్లో ఇంకెప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా కుక్కిన పెనులా పడుండేటట్టు చేయొచ్చు అని చెప్పేసి అనగానే, thank you Srikar, మంచి వీడియోని చూపించావు, అలానే చేయాలి. ఇక ఈ వీడియోని అడ్డు పెట్టుకొని పల్లవి ఎటువంటి కుట్రలు మోసాలు చేయకోకుండా మనం అడ్డుపడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, నన్ను ఎలాంటి మోసాలు చేయకుండా అడ్డుపడాలనుకుంటున్నారా?
ఇంతకాలం ఏమీ చేయకుండానే ఇంత దాకా తీసుకొని వచ్చాను. కానీ ఈ ఇండ్లందరూ కలిసిపోయి సంతోషంగా కలిసిమెలిసి ఉంటే నేను చూస్తూ ఉంటాననుకుంటున్నారా? ముందు శ్రీయాని శ్రీకర్ని ఇంటి నుంచి బయటకు పంపించేయాలి. శ్రియా శ్రీకర్కి నాతో పాటు పెళ్ళైనా శ్రీయాకి ప్రెగ్నెన్సీ రాలేదు కాబట్టి నా ప్రెగ్నెంట్ మీద కన్నుపడి తనకన్నా ముందు నేను తల్లిని అవుతున్నానని చెప్పేసేసి నా కడుపునైనా అడ్డు పెట్టుకునైనా సరే శ్రీయాని శ్రీకర్ని ఇంటి నుంచి బయటకు పంపిస్తాను అని చెప్పేసి పల్లవి మరీ క్రూరంగా అయితే ప్లాన్లు చేయబోతూ ఉంటుంది. మరోపక్క బెడ్రూమ్లో అక్షయ్ అవనిని హక్ చేసుకొని I love you అవని అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.